యా యా తీసుకో. చింపి చింపి డండడడా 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 డండడా డాయ్.
అమ్మా వస్తున్నానమ్మా.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా గోవిందా.
అబ్బా అబ్బబ్బబ్బా.
ఆ కట్టేమిట్రా, ఏమన్నా యాక్సిడెంటా?
కాదు నాన్న, ఇన్సిడెంట్.
ఏం జరిగిందిరా?
నా క్లయింట్ నన్ను కొట్టాడు నాన్న.
నీ క్లయింట్ నిన్ను కొట్టడం ఏమిట్రా?
కేసు ఆర్గ్యుమెంట్కి వచ్చేసరికి నా క్లయింట్ ప్రత్యర్థి ఎవరో కాదు, ఈ ఇంటికి వడ్డీ లేకుండా ఐదు లక్షల రూపాయలు అప్పించాడే ఆ మహానుభావుడు.
సంగమేశ్వరారు
ఆయన్ని చూసేసరికి నాలో కృతజ్ఞతాభావం ఉప్పొంగి నన్ను నేను మర్చిపోయి ఆయనకు అనుకూలంగా వాదించాను.
అయ్యో,
దాంతో ఆయన గెలిచాడు, నా క్లయింట్ ఓడిపోయాడు. అయినా నా క్లయింట్ నవ్వాడు. అమ్మాయి అనుకున్నాను. పక్కకు రమ్మన్నాడు. మిగతా ఫీజు ఇస్తాడేమో అనుకున్నాను. స్తంభం చాటుకు తీసుకెళ్ళాడు. బ్లాక్ మనీ కదా, చాటుకు ఇస్తాడేమో అనుకున్నాను.
ఇచ్చాడా?
అసలు ఎడంకన్నా అద్దం పగిలిపోవడంతో కత్తి కనపట్లే కానీ బెండకాయ బాగా కనిపిస్తోంది.
నీ కర్మరా,
Up and down, up and down, roads are in the town. Hi Dad.
Hi,
Punjabi సిక్కులా turban and Dad?
ఇది ఆ సిక్కు కాదమ్మా, వేరే సిక్కు.
I see.
కర్మ కర్మ.
Up and down, up and down, roads are in the town. Anybody wants pizza?
No thanks.
Okay, okay. Up and down, up and down, roads are in the
ఏమిట్రా ఈ కర్మ? ఇలా అయిన పనులు కాని పనులు మనమే చేసుకుంటుంటే అమ్మాయికే కాదు పని వాళ్ళ ముందు కూడా లోకువైపోతాం.
అంతే మరి, వంట వరపు పనివాళ్ళ చేతి చేద్దామంటే మడి ఆచారం చదువుతాం.
అంతేగాని పెళ్ళాన్ని అదుపులో పెట్టుకుని ఇంటి పట్టు ఉండేట్టు చేసుకోలేవు.
నాన్న, దానికి మాత్రం వంద చేతులున్నాయా? ఓ పక్కన బిజినెస్, ఇంకో పక్కన ఇల్లు చూసుకోవడానికి.
ఏమిటో ఓ మంగళ షాప్ పెట్టుకోవడం కూడా బిజినెస్.
అది మంగళ షాప్ కాదు నాన్న, బ్యూటీ పార్లర్.
రేయ్, మరుగుదొడ్డుని ఇంగ్లీష్లో టాయిలెట్ అన్నా అది అదే.
నాన్న, ఈ మాట మీ కోడలు విందంటే మన ఇద్దరి మీద పరువు నష్టం దావా వేస్తుంది.
బిన్నా బిన్నా, ఇంకోసారి ఇలా వాగితే ఇద్దరిని బయటికి పంపించేస్తాను. Take care.
Sorry sorry madam.
It's okay, go. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా గ్రోత్ ఉంది చూడు. It's over.
Yes madam.
Madam, ఇప్పుడు ఎలా ఉన్నాను?
వావ్, ఇప్పుడు మీకు థర్టీ ఫోర్ ఇయర్స్ అంటే ఎవ్వరూ నమ్మరు. జస్ట్ ట్వంటీ ట్వంటీ టూలా అనిపిస్తున్నారు.
ఇంకొక రెండేళ్లు తగ్గించి పుణ్యం కట్టుకోండి.
ఇంకా రెండేళ్లు తగ్గిస్తే చిన్నపిల్ల అయిపోయి మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుందేమో.
తప్పేంవుందండీ, ఒక్కళ్ళతోనే ఎన్నాళ్ళని బోర్ కొట్టేయదు.
నాన్న, ఈ బెండకాయ వేపుడు కాస్త.
ఏమండి, ఓసారి అలా వస్తారా?
హై స్వీటీ. షూర్, తప్పకుండా.
ఇవాళ మీ ఆవిడేమిటి ఇంత తొందరగా వచ్చింది?
కరెక్టే.
ఆ ఇవాళ మీ పెళ్లి రోజు కదా.
అవును, పెళ్లి రోజు కదా.
ఏమిటా ఓరచూపులు?
ఓరచూపులు కాదు, ఎడం కన్నా అద్దం పగిలితేను
తలకా కట్టేంటి?
తలనొప్పిగా ఉంటేను. ఇవాళ జనవరి పదహారు
అయితే ఏంటట?
మన పెళ్లి రోజు.
తెలుసు, కానీ ఏం లాభం తలకా కట్టుకట్టుకుని. ఎన్నో ఊహించుకుని ఎర్లీగా వచ్చాను.
నేను తెచ్చి నీ కొత్త బట్టలు కట్టుకుని ఎన్ఎస్ఎన్ వేసుకొని పడుకోండి. మీరెప్పుడు వెళ్తే.
కృతజ్ఞతలు ఉప్పొంగి కోర్టులో ఫెయిల్ అయ్యాను, కుంటి సాకులు చెప్పి ఇంట్లో ఫెయిల్ అయ్యాను.
जाए जा ना जाए जिया, जाए जिया ना जाए जिया। हर वक्त गुजर जाता है, सर दर्द ठहर जाता है, सब भूल भी जाए कोई कुछ याद मगर आता है। जिस पेड़ को
ఏమిటి వదినా?
నువ్వెవరి గురించి అంత సీరియస్ గా ఆలోచిస్తున్నావు?
ఎవరి గురించి కాదు వదినా, రేపు చేయబోయే డ్యూయట్ గురించి ఆలోచిస్తున్నాను.
డ్యూయట్ అయితే అంత ఆలోచన అనవసరం నాయనా. నువ్వు నా చెల్లి సురేఖ కలిసి పాడుతున్నట్టు ఊహించుకో, బ్రహ్మాండమైన హిట్టు పాట వస్తుంది.
ఏమిటి వదినా, చూసి చూడగానే చుట్టరికాయలు కలిపేయడమేనా?
నువ్వు తలుచుకోవాలే గాని అలా జరిగి తీరుతుందయ్యా, ముమ్మాటికి జరిగి తీరాలి.
పిచ్చి వదినమ్మా.
ఇప్పుడే వచ్చేస్తా బాబాయ్.
అలాగే.
దిగు. ఇదిగో అమ్మ దగ్గర ఎక్కువ మాట్లాడుకున్నావు.
చందు చందు స్వీట్స్.
ఆ బాబాయ్ Thank you.
నమస్కారం బాబు.
నమస్కారం అండి. అమ్మేది? అదిగో మా అమ్మ. అమ్మా.
చిన్నా.
అమ్మా ఇదిగో నేను నీకోసం బందర్ లడ్డూలు తీసుకొచ్చాను, తిను.
ఇప్పుడు కాదులేరా, నీ కచేరీ అయ్యాక అందరికీ సంతోషంగా పంచిపెట్టి అప్పుడు నేను తింటాను.
సరే అమ్మా.
పద పద, ఇంకా ఆలస్యం చేయకు. రాజమ్మా, వసుంధర, రెడీ అయినా?
అమ్మా, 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 థియేటర్ అంతా నిండిపోయింది.
చిన్న అలాగా?
రెండే టికెట్లున్నాయి.
అయ్యో పోనీలేరా, నీ కచేరీ టేపులో రికార్డ్ చేసి అందరికీ వినిపిద్దాంలే. రా.
పద.
ఆగు, అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా? ఈ ముతక చీర బాగుండదేమోరా. రాజమ్మా, ఇలా వచ్చి నాకు కొంచెం చీర మారుస్తావా?
నేను మారుస్తానండి.
ఎవర్రా ఈ అమ్మాయి?
నా కచేరీ ఏర్పాటు చేశారే వాళ్ళ తాలూకా అమ్మా.
కచేరీ.